Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం డాక్టర్ అమృతలత గారు రాసిన స్పందన అనే కథల సంపుటి నుండి ఆమె నవ్వు అనే కథ విందాం. ఈ కథ ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ఇరవై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో ప్రచురితమైంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. మా సుజ్జి వచ్చిందండోయ్. బసంత్ గుమ్మంలో అడుగు పెట్టాడో లేదో పరుగును వెళ్ళి అతడి భుజాలు పట్టుకొని ఊపుతూ పొంగి వస్తున్న సంతోషాన్ని అదుపులో పెట్టుకుంటూ చెప్పాను. సుజ్జీనా? ఎవరబ్బా ఆమె? ఆలోచిస్తున్నట్లుగా పెట్టిన అతడి ముఖం చూడగానే నిజం చెప్పొద్దు, పీకల దాకా కోపం వచ్చింది. అతడిని దూరంగా నెట్టేసి, నిజంగా ఎంత దుర్మార్గులండి మీరు, ప్రతిరోజు పదిసార్లైనా మా సుజ్జీ నా బంగారు ఫ్రెండ్ అంటూ గుర్తు చేస్తానా? అప్పుడే మర్చిపోయారు, ఏ మనుషులు బాబు అంటూ వెనక్కి తిరిగాను విసురుగా. నా జడ పట్టుకొని తన వైపు లాక్కుంటూ, పిచ్చి పిల్ల, ఏదొచ్చినా పట్టలేవని నిన్ను అందుకే అంటాను. ఏదో ఉడికించడానికి అలా తెలియనట్లు ముఖం పెట్టాను గాని నాకు సుజాత తెలియకపోవడం ఏమిటి? అది సరే గాని నీ సంబరం చూడబోతే మీ ఫ్రెండ్ గొడవలో పడి నా ఉనికినే మర్చిపోయేలా కనిపిస్తున్నావు. కనీసం అప్పుడప్పుడు ముద్దు భాగ్యానికైనా నోచుకొనిస్తావా? లేక? పక్క రూంలోంచి సుజాత వింటుందేమోనని అనుమానం వచ్చి నాలుక కరుచుకున్నాడు బసంత్. చిన్నగా నవ్వి, పర్వాలేదు, తను బాత్రూంలో ఉంది అని అభయహస్తం ఇచ్చాను. మరుక్షణం నా చుట్టూ చేతులు వేసి తన దగ్గరికి లాక్కొని, అయితే ఈ రాత్రి నిండు చంద్రుడి పండు వెన్నెల్లో వీడు ఒంటరిగా పడుకోక తప్పదన్నమాట. రాక రాక చక్కటి వెన్నెలు చూసుకొని మరీ వచ్చింది మీ నేస్తం అన్నాడు బసంత్ మహా ఇదైపోతూ. బాగైందని నాలుకతో వెక్కిరిస్తూ వంటింట్లోకి పరుగు తీశాను. డ్రెస్ మార్చుకొని మళ్ళీ నా వెనకాలే వచ్చాడు బసంత్. పీట వాల్చుకొని నేను తరుగుతున్న వంకాయలు తానే తరుగుతానంటూ అందుకున్నాడు. అయ్యో రాత, మీకు నా మీద బోల్డంత ప్రేమ ఉందన్న సంగతి సుజ్జీకి తెలుసు కానీ మీరు అలా చూస్తూ కూర్చోండి, ఎవరూ లేనప్పుడు చేస్తే బాగుంటుంది కానీ సుజ్జీ చూస్తే ఏమనుకుంటుంది నెత్తి కొట్టుకుంటూ అన్నాను. ఏమంటుంది ఏమిటి, నిర్మల ఎంత అదృష్టవంతురాలు, ఏం చక్కా మొగుడు వంట చేసి పెడతాడు అనుకుంటుంది. సర్లే సంతోషించాం గాని ఇక దయచేయండి స్వామి వస్తున్న నవ్వును ఆపుకుంటూ అట్ల కాడితో బెదిరించాను.
ఈరోజు కనీసం నిన్ను చూస్తూ కబుర్లు చెప్పే ప్రాప్తమైనా నాకు లేదన్నమాట. ఏం చేస్తాం? వెనక్కి తిరిగి చూస్తూ వెళ్ళలేక వెళ్ళాడు బసంత్. మరో ఐదు నిమిషాలకు స్నానం చేసి వంటింట్లోకి వచ్చింది సుజీ. ఆఫీస్ నుండి ఎన్ని గంటలకు వస్తారేమిటి మీ ఆయన, ఇంకా వచ్చినట్లు లేరు అంటూ నా చేతిలోంచి కత్తిపీట తీసుకొని కూరగాయలు తరగడం మొదలెట్టింది. ఇందాకే వచ్చేశారు, డ్రాయింగ్ రూమ్లో కూర్చుని పేపర్ చదువుకుంటున్నారు. ఈ కూర అవని తీరిగ్గా పరిచయం చేస్తాను అంటూ కూర వండటంలో నిమగ్నమయ్యాను. దాదాపు పదిహేనేళ్లుగా సుజ్జీ నేను పక్కపక్క నీళ్లల్లో ఉండి ఒకటో క్లాస్ నుండి పీయూసీ దాకా కలిసి చదువుకున్నాం. ఆ తర్వాత దాని పెళ్ళవడం, అది కాపురానికి విజయవాడ వెళ్ళడంతో ఇంచుమించు మేమిద్దరం మళ్ళీ కలుసుకోవడం పడలేదు. అయితే అడపాదడపా లెటర్స్లో మాత్రం ఒకరి క్షేమ సమాచారాలు, ఒకరి కష్టసుఖాలు మరొకరం విచారించుకునేవాళ్ళం. నేను బిఏ పాస్ అయి రెండేళ్ళు ఇంట్లో కూర్చున్నాక ఈ మధ్య పెళ్ళవడంతో శ్రీవారి ఉద్యోగరీత్యా వరంగల్ నుండి నా మకాం హైదరాబాద్ మారింది. నా పెళ్లి, సుజ్జి వాళ్ళ ఆడబిడ్డ పెళ్లి ఒకే రోజు ఉండడంతో సుజ్జి నా పెళ్లికి రాలేకపోయింది. నాకు ఇప్పుడు ఐదో నెలని తెలిసి అభినందనలు తెలుపుతూ, ఆడవాళ్ళు ఈ సమయంలో కొత్త అందాలతో వెలిగిపోతారంటారు, మరి నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావో ఎలా నడుస్తున్నావో నాకు చూడాలని మహా ఇదిగా ఉందే అంటూ రాసింది. అప్పటికే దాన్ని నేను చూడక ఏడేళ్ల పైనే అయింది. పైగా దాన్ని చూడాలని ఎంతో బెంగగా ఉంది. అందుకని కనీసం మా కొత్త సంసారం చూసిపోవడానికైనా హైదరాబాద్ రమ్మని ఓ అర డజన్కి పైగా లెటర్స్ రాస్తే ఇన్నాళ్లకి నాపై కనికరించి మా ఇంటికి వచ్చింది సుజ్జి. ఈవిడ సుజాత, నా ప్రాణం అంటూ సుజ్జీని బసంత్కి, బసంత్ను సుజ్జీకి పరస్పరం పరిచయం చేశాను. ముగ్గురం కలిసి అరగంట సేపు సరదాగా ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకున్నాం. ఎంతకీ నేను బసంతే తప్ప సుజ్జి ఎక్కువగా మాట్లాడకపోవడం చూసి, అదేమిటే వసపోసిన పిట్టల్లే వాగే నువ్వేనా ఇంత గంభీరంగా ఉండటం నేర్చుకుంది? నీ నోటి ముత్యాలను నేనేం ఏరుకోను గాని కాస్త మాట్లాడమ్మా అని దాన్ని బలవంతాన మా సంభాషణలోకి లాక్కొస్తుంటే అదేమిటో దాని పెదాలపై చిత్రమైన నవ్వొకటి లాస్యం చేయడం గమనించాను. భోజనాలయ్యాక కాసేపు చిన్ననాటి కబుర్లు, సినిమా ముచ్చట్లు అవి ఇవి మాట్లాడుకున్నాం. బసంత్ ఆవలింతలు చూసి నిద్రొస్తున్నట్లుంది, పద పడుకుందాం అంటూ సుజ్జీని తీసుకుని గెస్ట్ రూమ్లో అడుగుపెట్టాను. సుజాత నాకేసి ఆశ్చర్యంగా చూసి, అదేమిటి నువ్విక్కడా? బావుంది, అతడు నన్ను తిట్టుకోవడానికే? వెళ్ళు వెళ్ళు, నువ్వు అక్కడే పడుకో అంటూ నిండా దుప్పటి కప్పుకొని పడుకుంది సుజ్జి.
మీ ఇంటికి నేను వచ్చినప్పుడు నువ్వు ఇలాగే మీ ఆయన గదిలోకే వెళ్దు గాని నన్ను మాత్రం వెళ్ళమనకే తల్లి అంటూ అల్లరిగా దుప్పటి లాగేశాను. సుజ్జి నవ్వింది. సుజ్జి నవ్వితే ఎంత అందంగా ఉంటుందో. అది పీయూసీ చదివే రోజుల్లో దాని నవ్వు కోసం కాలేజీ అబ్బాయిలు ఎంత పడిచచ్చేవాళ్ళో నాకు తెలియంది కాదు. అయితే ఈ నవ్వు ఆ నవ్వులా లేదు. ఆ నవ్వు హృదయానికి గిలిగింతలు పెట్టినట్లుగా ఉంటే ఈ నవ్వేమిటో హృదయాన్ని పిండేస్తుంది. తన పరిస్థితుల్లో దాని బదులుగా ఇంకెవరైనా ఉంటే ఈ పాటికి చచ్చూరుకునేవాళ్ళు. ఏదో అది కాబట్టి, ఉత్తమ మొండి మనిషి కాబట్టి. సుజాత గురించి ఆలోచిస్తూ దాని పక్కలో దూరాను. ఇంతకీ శివరావు ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉందో చెప్పనే లేదు. మనిషి మీద ఏమైనా హోప్స్ ఉన్నాయా? ఎప్పటినుంచో అడగాలనుకుంటూ సమయం దొరక్క అడగని ప్రశ్న అడిగాను. నవ్వింది. మళ్ళీ అదే నవ్వు, గుండెల్ని కరకరా కోసేసే నవ్వు. చెప్పవే రెట్టించాను. జవాబుగా తల అడ్డంగా ఊపింది. నీ యవ్వనం ఇలా అడవిగాచిన వెన్నెల కావాల్సిందేనా? మరేం చేయమంటావు? అతడికి విడాకులిచ్చేయి. ఈ కారణంతో విడాకులు కూడా తేలిగ్గానే లభిస్తాయి. ఇచ్చి ఏం చేయాలని నీ ఉద్దేశం? మరో పెళ్లి చేసుకో. ముందుకొచ్చేవాడెవడో చూపిస్తావా? అలా అనకు సుజ్జి, నీకేం తక్కువ? నీ అందాన్ని చూసి కో అంటే కోటి మంది వచ్చి నీ ముందు క్యూలో నించుంటారు. వచ్చినవాడు గతాన్ని అడగడనే నమ్మకం నీకుందా? గతాన్ని అడగడానికి ఇందులో ఏముందే? నీ భర్త ఇంపార్టెంట్ అన్న సంగతి, నువ్వు ఇంకా కన్యవేనన్న సంగతి తెలిసినవాడే వస్తాడుగా. ఆరేళ్లు కలిసి ఒక్కింట్లోనే సంసారం చేసావుగా, ఒక్కసారైనా నిన్ను ముట్టుకోలేదా? కనీసం ముద్దైనా పెట్టుకోలేదా అని వాడికొచ్చే సందేహాలకి సమాధానం చెప్పగలవా నిమ్మి? పిచ్చిదానా, తన భర్త తనతో తప్ప ఇంకెవరితో కొంచెం సరదాగా మాట్లాడినా ఆడదే సహించలేదే. అలాంటిది ఈ మగవాళ్ళెంతని. అయితే నీ సమస్యకి ఇక పరిష్కారం లేదా? మళ్ళీ తల అడ్డంగా ఊపింది సుజాత. మరి మీ అత్త వాళ్ళు నీకు ఇంకా పిల్లలెందుకు పుట్టట్లేదని అడగట్లేదా? ఎందుకు అడగలేదు? అడిగారు. వాళ్ల కోసం హాస్పిటల్కి వెళ్ళినట్లుగా వెళ్ళి తనలో లోపం లేదని, నాలోనే లోపం ఉందని, నాకు ఇక పిల్లలు పుట్టరని డాక్టర్ చెప్పాడని చెప్పేశాను. అది విని ఏమీ అనలేదా? కొడుక్కి రెండో పెళ్లి చేద్దామనుకుంటున్నారు. ఎంత ఆపుకుందామన్నా నవ్వాగలేదు నాకు. అంత బాధలోనూ నాతో పాటు శృతి కలిపింది సుజాత. చెయ్యని, ఆ రెండోదైనా వీడి బండారం బయటపెడుతుంది. అప్పటికిగానే ఆ ప్రబుద్ధుడికి బుద్ధి రాదు అన్నాను కసిగా. తన అసక్తతని తలుచుకొని నీ విషయంలో కనీసం సానుభూతి మాటలైనా మాట్లాడతాడా అతను?
అప్పుడు తను మరీ లోకు అవుతానని భయం కదూ, అందుకని ఆ విషయాన్ని పట్టించుకోనట్లే ఉంటాడు. తినడం, తిరగడం, నిద్రపోవడం, ఇది అతని దినచర్య అంది సుజాత. అసలు నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎన్ని గుండెలుండాలి అతడికి? అసలు ఏ ధైర్యంతో నిన్ను పెళ్లాడాడట? సుజాత మాట్లాడలేదు. అతడి సంగతి అలా ఉంచు, నీ సంగతి ఏమిటి? వెన్నెలని, వెన్నెల రాత్రుల్ని, మల్లెపూలని, రోడ్లపై నవ్వుతూ తుళ్ళుతూ నడిచే దంపతులను చూస్తుంటే నీకే కోరికలు కలగవా? నవ్వింది సుజ్జి. ఓ మాట చెప్పనా, నువ్వెలాగో లోకుల దృష్టిలో వివాహితవేగా, ఎవరితోనైనా రహస్య సంబంధం పెట్టుకొని నీ కోరికలను తీర్చుకుంటే? ఆ పైన చెప్పడానికి నాకే ఏదోలా అనిపించింది. నవ్వింది సుజ్జి మాట్లాడకుండా. ప్లీజ్ సుజ్జి, అలా నవ్వకు, నేను ఈ నవ్వును భరించలేకపోతున్నాను. చిన్నప్పటి నుండి నీకు పిల్లలంటే ఎంత ఇష్టమో. మనం బొమ్మలాటలు ఆడుకున్నప్పుడల్లా ప్లాస్టిక్ బొమ్మను పట్టుకొని నీ బిడ్డంటూ ఎంత మురిసిపోయేదాన్వో. నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేదు. ఏమైనా కానీ నీకో బాబు పుడితేనైనా కొంతవరకు నిన్నితర ఆలోచనలు దరిచేరవు. కానీ అదెలా సాధ్యం? అసలు వ్యక్తే ఆ విషయంలో ఆసక్తుడైనప్పుడు నీ కనీసపు కోరిక ఎలా నెరవేరుతుంది? ఆవేదనగా ఏమిటేమిటో మాట్లాడాను. ప్రశాంత జీవితం మినహా నాకిక ఏ కోరికలు లేవు నిమ్మి. ఇందులో నువ్వు అంతగా ఫీల్ అవ్వాల్సిందేముందో నాకు అర్థం కావట్లేదు. పిచ్చి మొద్దు ఎక్కడిదో, పడుకో, గుడ్ నైట్ అంటూ కళ్ళు మూసుకుంది. నాకెంత ప్రయత్నించినా నిద్ర పట్టలేదు. పక్క మీద అటూ ఇటూ పొర్లుతూ గత స్మృతుల్లో మునిగిపోయాను. ఆ శివరావు ఎంత నరరూప రాక్షసుడు కాకపోతే పండంటి సుజ్జి జీవితాన్ని నాశనం చేస్తాడు. శోభనం రాత్రి సుజ్జి గదిలోకి వెళ్లేసరికి గుర్రు పెట్టి నిద్రపోతూ కనిపించాడట. ఎప్పుడో అర్ధరాత్రి మెలకు వచ్చి కింద పడుకున్న సుజ్జీని లేపి, నేను ఈ విషయంలో పూర్తిగా ఆసక్తుణ్ణి. లాస్ట్ ఇయర్ సైకిల్ ప్రమాదంలో నాకు ఈ లోపం ఏర్పడింది. ఈ విషయం అందరికీ తెలిస్తే వాళ్ళ సానుభూతిని ఎదుర్కొనే ధైర్యం లేదని నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఈ విషయం ఎవరికైనా చెప్పావో ప్రాణం తీస్తాను అని బెదిరించాడట. అలాంటి పరిస్థితిని ఎదుర్కొనే ఆడపిల్లకు ఎంత గుండె నిబ్బరం కావాలో ఆలోచిస్తేనే మనసు నీరవుతుందే. అనుభవించిన సుజ్జి ఎంత నరకయాతనకు గురైందో. ఈ పెళ్లికి కట్నమిచ్చుకోవడానికే తాతలు దిగొచ్చిన సుజాత తల్లిదండ్రులకి కూతురికి మళ్లీ పెళ్లి అది చేసే స్తోమత లేక వాళ్ళకి ఈ సంగతి తెలిసినా కుమిలిపోవడం మినహా మరేం చేయలేకపోయారు. శారీరకంగా అతడిలో లోపం అలా ఉంచి, పక్కింటి రమేష్ వైపు ఎందుకు చూసావు? ఆ పాలవాడితో అంతసేపు ఎందుకు మాట్లాడావు? దోబీకి బట్టలిస్తూ అంత ఆలస్యం దేనికి చేశావు? అంటూ పుట్టెడు అనుమానాలతో సుజ్జీని చిత్రహింస పెడుతూ ఉంటాడట. పైగా తన మీద ఎవరికీ ఏ అనుమానమూ రాకుండా ఇంట్లో ఎంతమంది ఉన్నా, ఎంత పెద్ద ఫంక్షన్ ఉన్నా సరే తను తన భార్య సపరేట్ రూమ్లో పడుకోవాల్సిందేనట.
ఆలోచిస్తూ ఆలోచిస్తూ అప్రయత్నంగానే ఎందుకో సుజ్జీ ముఖం కేసి చూశాను. బెడ్ లైట్ డిమ్ వెలుగులో దాని ముఖం అతి ప్రశాంతంగా కనిపిస్తుంది. అంత ప్రశాంతత ఆ ముఖంలోకి ఎలా వచ్చిందో అర్థం కాలేదు. ఎంత అందంగా ఉందో ఆ ముఖం. ఇప్పుడు ఏ మగాడైనా దాన్ని స్థితిలో చూశాడంటే ఈ అవకాశాన్ని చస్తే వదులుకోడు. అలా ఆలోచిస్తున్న నాకు హఠాత్తుగా మెరుపులాంటి ఓ ఊహ తట్టి సుజ్జీని లేపి, ఈ ఒక్క నైట్ బసంత్తో గడుపు సుజ్జీ, ఈ దెబ్బతో నువ్వు తల్లివైపోతే ఆ శివరావు తేలుకుట్టిన దొంగలా కుమిలిపోతాడు, వాడికి అదే శిక్ష అంటూ దాని సమాధానం కోసం చూడకుండానే బసంత్ పడుకున్న మా బెడ్రూంలో అడుగుపెట్టాను. నా పెదాల స్పర్శతో మెలకువ వచ్చిన బసంత్ చిన్నగా నవ్వుతూ, డౌన్ డౌన్, అమ్మగారే ఆగలేకపోయారన్నమాట, thanks అంటూ తన వైపు లాక్కున్నారు. నెమ్మదిగా నా ప్లాన్ సంగతి చెప్పాను. తన పని చేయలేనన్నారు. కన్నీళ్లు పెట్టుకుని కాళ్ల వేళ్ల పడి ప్రాధేయపడ్డాను. చివరకు ఎంతో ఫోర్స్ చేశాక ఒప్పుకున్నారు. బసంత్ సుజ్జి పడుకున్న గెస్ట్ రూంలో అడుగు పెట్టగానే అతడికి తెలియకుండా నేను బయట గడియ పెట్టాను. లోపల బసంత్ బోల్టు వేసుకున్న శబ్దం వినిపించలేదు. అతడు వెళ్లి మంచం మీద కూర్చున్న సవ్వడి వినిపించింది. సభ్యత కాదని తెలిసినా కుతూహలాన్ని అణుచుకోలేక ఊపిరి బిగబట్టి గదిలో ఏం జరుగుతుందో విందామని తలుపుల దగ్గరే నించున్నాను. బసంత్ది అసలే కండలు తిరిగిన శరీరం కాబట్టి కదిలినప్పుడల్లా మంచం శబ్దం కావడం నాకు అనుభవమే. ఈ పాటికి సుజ్జి బసంత్ కౌగిట్లో కరిగిపోతూ ఉంటుంది. అతడి విశాలమైన ఛాతీలో అది గువ్వలా ఇమిడిపోయి ఉంటుంది. బసంత్ తన పెదాలతో సుజ్జి పెదాల్ని నొక్కిపెట్టి ఇక ఆపై ఆలోచించలేకపోయాను. ఏదో తెలియని బాధ నన్ను తినివేయడం మొదలుపెట్టింది. అంతకు ముందు లేని ఈర్ష్య లాంటిదేదో మొలకెత్తి నేను చూస్తుండగానే ఏపుగా పెరిగి మహావృక్షమై నించుంది. నాపై బసంత్కున్న ప్రేమ ఇంతేనా? నా ముందే మరో ఆడదాంతో కులికే ధైర్యం ఎలా వచ్చింది అతనికి? నేను వెళ్ళమనగానే సరేనని బుర్రూగించి వెళ్లడమే గాని వెనక ముందు ఆలోచించే పనే లేదా? అతళ్లాగే నేను కూడా మరో మగాడి పక్కలోకి వెళ్తే బసంత్ సహించేవాడేనా? ఇలాంటి ఛాన్స్ దొరికితే ఈ మగాళ్ళంతా ఇంతేనేమో. ఛీ, ఏ మగాళ్ళో బాబు, నమ్మక ద్రోహులు. ఏదో బసంత్ అంటే ఏదో మగాడు కాబట్టి పోనీ అనుకున్నా ఈ సుజ్జీకేమైంది? తన తలుపులు తీసుకొని బయటికి వచ్చేయచ్చుగా. అబ్బే, అప్పుడే ఎలా వస్తుంది? చిచి, తన స్నేహితురాలు భర్త అనే ఇంగితం కూడా ఉండక్కర్లా. ఆవేశంతో ఆపాద మస్తకం ఊగిపోసాగాను. ఇంకొక క్షణం కూడా ఇక అక్కడ నిల్చోలేకపోయాను. అప్పటికే గడియారం రెండు గంటలు కొట్టింది.
బసంత్ గెస్ట్ రూంలోకి వెళ్ళి గంట పైనే అయింది. నాలో ఓపిక నశించింది. ఇక నన్ను నేను నిలదొక్కుకోలేక భళ్ళున తలుపులు తెరిచి డోర్ పక్కనే ఉన్న స్విచ్ వేశాను. ఆశ్చర్యం, గదిలో సుజ్జీ లేదు. బసంత్ అయితే సరే సరి, ఒళ్ళెరగకుండా గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. అది కలో నిజమో అర్థం కాలేదు. కళ్ళు నులుముకొని మరీ చూశాను. నేను చూసింది అబద్ధమేమీ కాదు. అయితే సుజ్జీ ఏమైనట్లు? ఎక్కడికి వెళ్ళిందో చూద్దామని వెనక్కి తిరిగాను. వంటింట్లోంచి బయటకు వస్తూ నన్ను చూసి నవ్వింది సుజ్జి. ఆ నవ్వు ఆ నవ్వు ఇదివరకులా నా హృదయాన్ని కెలికేయలేదు కానీ నన్ను, నా వ్యక్తిత్వాన్ని అపహాస్యం చేస్తూ నన్ను ఆత్మవిమర్శ చేసుకునేలా చేసింది. ఇక తనతో మాట్లాడే ధైర్యం లేక బసంత్ పడుకున్న గదిలోకి వెళ్ళి బోల్ట్ వేసుకుని కుమిలి కుమిలి ఏడ్చాను. పాలావిడ కేకలకి మెలకు వచ్చి పాలగిన్నె తీసుకుని వీధి గుమ్మం దగ్గరికి వచ్చాను. రాత్రి వీధి తలుపుకు గొళ్ళెం పెట్టుకోవడం మర్చిపోయారు అమ్మగారు, తలుపులు నెట్టగానే తెరుచుకున్నాయి అంది పాలావిడ. ఏదో అనుమానం వచ్చి గాబరాగా పాలగిన్నె వాకిట్లోనే వదిలి ఒక్క ఉదుటున బాల్కనీలోకి వచ్చాను. అక్కడ సుజ్జీకి బదులు చిన్న స్లిప్ ఏదో గాలికి రెపరెపలాడుతుంది. పిచ్చి నిమ్మీ, రాత్రి నాకు అలా చెప్పి నువ్వు బసంత్ దగ్గరికి నిజంగానే వెళ్ళడం చూసేసరికి మొదట తమాషాకు అన్నావేమో అనుకున్న నా ఊహలు తారుమారయ్యాయి. నిన్ను అనుసరించి వచ్చి మీ ఇద్దరి సంభాషణ విన్న తర్వాత నా కాళ్ళు చేతులు ఆడలేదు. వెంటనే బెడ్రూమ్కి పరిగెత్తుకొచ్చి రెండు దుప్పట్లు తీసుకొని వంటింట్లోకి వెళ్ళి ఆ తర్వాత జరిగిన సంగతిని, నీలో సంఘర్షణని గమనిస్తూనే ఉన్నాను. ఒక రకంగా నువ్వు చెయ్యబోయేది చెప్పావు కాబట్టి నేను రక్షించుకోగలిగి నా పట్ల నీకున్న సద్భావాల్ని కూడా చెక్కు చెదరనీయకుండా కాపాడుకోగలిగాను. లేకపోతే ఏమయ్యేదో ఊహిస్తేనే ఒళ్ళు జలదరిస్తుంది. సరే, నీ ప్రశ్నలతోనే నిన్న రాత్రంతా వేధించావు కాబట్టి అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో, ఎలా వచ్చానో చెప్పడానికే మూడ్ లేకపోయింది. శివరావుకి తెలియకుండా వీసాకి ప్రయత్నించాను. వీసా వచ్చింది. అమెరికా వెళ్ళబోయే ముందు నాకున్న ఒక్కగానొక్క ఆత్మీయురాలువైన నిన్ను చూసి వెళ్ళాలని ఇంట్లో వాళ్ళెవరికీ చెప్పకుండా బయలుదేరొచ్చాను. ఎన్నోసార్లు మీ ఇంటికి వద్దామని ప్రయత్నించి విఫలమయ్యాను కాబట్టి నేను ఇక్కడ ఉంటాననే అనుమానంతో నా ఆరా తీయడానికి ఏ క్షణాన్నైనా శివరావు ఇక్కడికి రావచ్చు. మళ్ళీ ఆ నరక కూపంలోకి వెళ్లే ఇచ్చలేక వెళ్లే ముందు నీకు చెప్పి అసలే గిల్టీగా ఫీల్ అవుతున్న నిన్ను కష్టపెట్టేందుకు మనసొప్పక చెప్పకుండా వచ్చినట్లే చెప్పకుండానే వెళ్తున్నాను. నీ సుజి. లెటర్ చదువుకొని పిచ్చి నవ్వొకటి నవ్వుకున్నాను. అదేమిటో ఈసారి నా నవ్వు అచ్చు సుజ్జీ నవ్వులాగే అనిపించి ఆ నవ్వులోని అంతరార్థం బోధపడి పేలవమైన నవ్వొకటి మళ్ళీ నా పెదాలపై చోటు చేసుకుంది. నా వెనుక బరువైన శ్వాస ఏదో వినిపించడంతో ఉలిక్కిపడి వెనుతిరిగాను. బసంత్, అతడి కళ్ళల్లో నీళ్లు.
నేను ఎలాంటి వాడినో పరీక్షించడానికే మీరిద్దరూ కలిసి ఆ నాటకం ఆడుతున్నారనుకున్నాను. మిమ్మల్ని ఏడిపించి మీ ఎత్తుకు పై ఎత్తు వేయాలనే ఉద్దేశంతో నేను ఆ గదిలోకి వెళ్ళానే గాని నువ్వింత పిచ్చి పని చేస్తావనుకోలేదు నిర్మలా. ఏమైతేనేం రాకరాక వచ్చిన నీ ఫ్రెండ్ని బాగానే సత్కరించావు అంటూ జీవం లేని నవ్వొకటి నవ్వాడు. అసలే పశ్చాత్తాపం నా అణువణువు దహించేస్తుంటే బసంత్ మాటలు కిరోసిన్ పోసినట్లే ఇక భరించలేక బసంత్ అంటూ అతన్ని వాటేసుకొని బావురుమన్నాను. ఇదండి ఆమె నవ్వు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.